I'm challenging you.
మీకు కూడా నేను సవాలు చేస్తున్నాను.
Fire will come.
అగ్ని వస్తుంది, నీళ్లు వస్తాయి,
Water will come. Wind will blow against you.
గాలి మిమ్మల్ని కొడుతుంది,
But hold on your faith.
కానీ మీ విశ్వాసాన్ని చేత పట్టుకోండి.
When you are going through the fire,
మీరు అగ్నిని దాటుకొని వెళ్తుండగా
you are not going to melt like a wax, but you are going to come out as a shining gold.
అగ్ని వంటి శ్రమలు మీకు కలిగినప్పుడు మైనము వలె మీరు కరిగిపోరు, కానీ ప్రకాశిస్తున్నటువంటి సువర్ణము వలె మీరు ఆ శ్రమలో నుండి బయటికి రాబోతా ఉన్నారు.
There are so many kinds of gold is there.
ఎన్నో రకాల, ఎన్నో విధాల బంగారం ఉంది
So many kinds of golds are there in the world.
లోకములో, పలు విధాల బంగారములు ఉన్నాయి.
But in the name of Jesus, I want to tell you, there's a particular kind of the gold which was through 7 times in the fire.
కానీ యేసు నామములో నేను మీ అందరికీ మాట చెప్పాలనుకుంటున్నాను. దేవుని రాజ్యములో దేవుని యాజక పని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి సువర్ణము, బంగారము వాడబడింది. అదేంటంటే అగ్నిలో 7 మార్లు పుటము వేయబడినటువంటి సువర్ణము మాత్రమే వాడబడింది.
After 4 times when it is going through fire, it will glitter, start glitter.
4 సార్లు అగ్ని వంటి అగ్నిలో వెళ్ళిన తర్వాత ఆ బంగారము మెరుస్తుంది.
That's a temple gold I'm talking about.
నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే దేవాలయంలో వాడినటువంటి బంగారం గురించి మాట్లాడుతున్నాను.
After 5 times, some images started showing through reflecting through the gold.
5 సార్లు పుటము వేయబడిన తర్వాత ఆ బంగారములో ప్రతిబింబము కనిపించడం ప్రారంభిస్తుంది.
6 times the image will be so clear.
ఆరోసారికి ఆ ప్రతిబింబం ఇంకా స్పష్టంగా కనబడుతుంది.
But 7th time when the gold is coming out of the fire,
ఏడవసారి పుటము వేయబడి అగ్నిలో నుండి ఆ బంగారము బయటికి రాగా
the face of the goldsmith shall reflect through the gold.
ఆ కంసాలి యొక్క ముఖము స్పష్టముగా ఆ బంగారంలో కనబడుతుంది.
Today the Lord is calling you.
ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు.
Get up from your seat
నువ్వు లేచి నిలబడు,
and come to the front and say, yes, I'm the man of faith.
ముందుకు వచ్చేసి ప్రభుతో చెప్పు,
I want to be the woman of faith. And Jesus has to reflect through my life.
నేను విశ్వాసుని, నా జీవితంలో ఆయన ప్రతిబింబింపబడాలని కోరిన వారందరూ కూడా ముందుకు వచ్చేసి ప్రార్థన చేస్తూ చెప్పండి, ప్రకటించండి.
Yes, those who are saying that, yes, Christ has to reflect through my life, come and stand in the front.
నా జీవితంలో యేసు ప్రతిబింబించాలి అని అనుకున్న వారు ముందుకొచ్చి ప్రభుతో మొరపెట్టండి.
Come to the front right now.
ముందుకు వచ్చేయండి ఇప్పుడే.
Holy Spirit is moving here.
పరిశుద్ధాత్ముడు ఇక్కడ సంచరిస్తున్నాడు.
The people, those who are saying that Christ has to reflect through my life, come into the mighty hand of Lord Jesus.
క్రీస్తు నా జీవితంలో
Only people will be able to hear that.
క్రీస్తు నా జీవితంలో ప్రతిబింబించాలి అనుకున్న వారు అందరూ కూడా ముందుకు వచ్చేయండి త్వరగా.
Jesus. Thank you, Jesus.
యేసు నీకు వందనాలు. మీకు వినబడే స్పీకర్స్ కొద్దిగా ఇటు తిప్పండి.
Thank you, Jesus.
యేసు నీకు వందనాలు.
Come, come to the front.
ముందుకు వచ్చేయండి.
Thank you, Jesus.
యేసు నీకు వందనాలు.
Aradhana, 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 Aradhana.
ఆరాధన.
Lift your hands and sing Aradhana, Ara.
చేతులెత్తి పాడదాం అందరూ కూడా.
అందరూ ఆరాధన, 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 ఆరాధన. తుల్యం చొల్ల ആരുമില്ലേ അങ്ങേ പോലെ യേശുവേ, തുല്യം ചൊല്ല ആരുമില്ലേ അങ്ങേ പോലെ യേശുവേ, ജീവനേ സ്വന്തമേ അങ്ങേ മാർവിൽ ചാരുന്നു ഞാൻ. Sing stanza.
జీవమా స్వంతమా నీ ఒడిలో చేరెదను.
Lift your hands. అందరూ ఓ
ఆరాధనా ఆరాధనా ఆరాధనా
గట్టిగా ఓ యేసయ్యా ఆరాధన, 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 ఆరాధన. గట్టిగా ఆరాధన, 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 ఆరాధన. Hallelujah, hallelujah. Come on.
స్వరమెత్తి పాడదాం అందరం కూడా బిగ్గరగా.
Hallelujah. Hallelujah. Hallelujah.